జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో అమ్మవార్లకు గాజుల అలంకరణ అనేది చేస్తారు కదండి, అసలు అది ఎందుకు చేస్తారు, ఏమిటి, ఆ ఆనవాయితీ ఎలా వచ్చింది అనేది ఈరోజు మన వీడియోలో చూస్తాము. అమ్మవార్లకు గాజుల అలంకరణ చేయడం అనేది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అమ్మవార్లకు గాజుల అలంకరణ అనేది ఆచారంగా ఎలా మొదలైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం సుల్తానుల పరిపాలనా కాలంలో కొంతకాలం దుర్గమ్మ దేవాలయం పూజలు ఏవీ జరగకుండా నిలిచిపోయాయి. వారి ప్రభావం తగ్గిన తరువాత పండితులంతా ఒక చోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునః ప్రతిష్ఠిస్తేనే కానీ అర్చన చేయడానికి వీలు కాదని ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ విషయం గురించి పెదకళ్ళేపల్లి గ్రామంలో ఉన్న శ్రీ విద్యాపూర్ణ దీక్షాపరులైన శ్రీ ఉమాపతి శాస్త్రి, శ్రీ చలపతి శాస్త్రి అనే పండితులను విచారించగా మహామంత్ర శాస్త్రవేత్తలైన ఆ వేలనాటి వైదిక బ్రాహ్మణులు దుర్గాదేవి స్వయంభువు, ఆ తల్లిని తిరిగి పునః ప్రతిష్ఠ చేయాల్సిన అవసరం లేదు, మంత్రపూర్వకంగా మహాసంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పి వారే స్వయంగా ఈ ఆలయానికి వచ్చి దుర్గాదేవికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబంగా ఆ ఆలయంలోనే ఉంటూ అమ్మవారి ఉపాసన చెయ్యసాగారు. అప్పుడొక ఆశ్చర్య సంఘటన జరిగింది. వారి ఇంటిలో ఉన్న నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులు అమ్మేవాణ్ణి పిలిచి తమ చేతులకు గాజులు తొడిగించుకున్నారంట. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంది. చివరికి గాజుల అబ్బాయి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులివ్వమని అడుగగా, అదేంటి, మా ఇంట్లో ఉంది నలుగురమే, మేము నలుగురమే గాజులు తొడిగించుకున్నాం కదా, మరి ఐదుగురు ఎక్కడున్నారు అని గాజులమ్మేవానిని ప్రశ్నించారట. లేదు, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఆ ఐదో పిల్ల ఎక్కడో లోపలికెళ్ళి దాక్కుని ఉంటుంది అని ఆ గాజులవాడు రెట్టించాడట. వారి వాదన విన్న ఆ పండితులు ఐదో అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికెళ్ళింది అని ఆలోచిస్తూ ఆలయం చుట్టూ వెతకసాగారంట. చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగా వారికి అమ్మవారి చేతులకి గాజులు కనిపించాయంట.
ఆశ్చర్యం, అద్భుతం. ఆ దృశ్యాన్ని చూసి వారెంతో ఆనందపడి వెంటనే ఆ విషయాన్ని అందరికీ తెలియజేశారు. అది ఆ నోటా ఆ నోటా చేరి ఊరంతా ప్రచారమైంది. ఆనాటి నుంచి కనకదుర్గమ్మ వారికి గాజులంటే ఎంతో ఇష్టమని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావిస్తూ భక్తులందరూ అమ్మవారికి ఆలయంలో గాజులు సమర్పించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. ఈ గాజుల సాంప్రదాయం ఆనాటి నుంచి నేటి వరకు కూడా అమ్మవార్ల దేవాలయాలలో కొనసాగుతూనే ఉంది. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.